Friends, welcome to my channel. Everyone must know this. ఈరోజు ఒక కథ చెప్పదలుచుకున్నాను. ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉంటారు. అక్కకి వివాహం జరిగిపోయింది. చెల్లికి ఇంకా వివాహం జరగలేదు. బతుకు తెరువు కోసం ఒక ఉద్యోగం కూడా లేదు. అయితే ఇది తెలిసి చెల్లి ఆత్మహత్య ప్రయత్నం చేద్దాం అనుకుంది. ఆత్మహత్య చేసుకుంది కూడా, అంటే నూతులో దూకేసింది. కానీ అక్క ఆ చెల్లిని బ్రతికించడం కోసం మరి ఆ నూతులోంచి బయటకు తీసుకురావడం, ఆమెను రక్షించడం, కాపాడడం జరిగింది. ఆమెకి కొన్ని సలహాలు ఇవ్వడం కూడా జరిగింది. దాంతో ఆమె, అంటే ఇక్కడ చెల్లి ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించిన ఒక ఉద్యోగాన్ని కోసం అని ట్రైనింగ్ కోసం పంపించింది. ఆవిడ జాయిన్ అవ్వడం జరిగింది. కొంతకాలం ట్రైనింగ్ అయింది. ట్రైనింగ్ అయిన తర్వాత ట్రైనింగ్ అవుతున్న సమయంలోనే ఈలోపుగానే పెళ్ళైన అక్కకి ప్రెగ్నెంట్తో ఉండడం జరిగింది. ఆ అక్క ప్రెగ్నెంట్తో ఉంటుండగానే ఈమెకి ఎవరు, ఈ చెల్లికి ఉద్యోగం మీద ఇష్టం లేదు, అక్క బతికించడం ఇష్టం లేదు. దాంతో అక్క మీద కూడా ఇష్టం లేకుండా పోయింది. సో దీంతో అక్కని వేధించడం మొదలుపెట్టింది. సో ట్రైనింగ్కి వెళ్ళడం, మళ్ళీ రావడం, ఇంటికి వచ్చినప్పుడల్లా అక్కని వేధించడం జరిగింది. ఎంతగా వేధించిందంటే అక్కని కడుపు మీద తన్నెంతగా వేధించింది చెల్లి. అయినప్పటికీ అక్క ఓర్చుకుంది, భరించింది. అక్క చెల్లిని ప్రేమించింది కనుక ఇవన్నీ తన భర్తకు చెప్పినా తన భర్త కూడా ఆ యొక్క భార్య యొక్క కుటుంబాన్ని ప్రేమించాడు కనుక ఏమీ అనలేదు. సర్దుకుపోదామని చెప్పి వేరేగా వేరే ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. వేరేగా ఒక ఇల్లు అద్దెకు తీసుకొని ఆ అద్దె ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. కొంతకాలం అయింది. ఈ చెల్లికి బాగానే చదువుకుందో ఏమో తెలియదు, చక్కగా ఆ యొక్క ఉద్యోగం వచ్చింది. ఒక చిన్న ఈ నర్స్ టైపులో ఒక చిన్న ఉద్యోగం వచ్చింది. ఒక ప్రాంతానికి వెళ్ళింది. అక్కడ ఆ ఉద్యోగం చేయడం ప్రారంభించింది. అక్కడే ఒక వ్యక్తిని చూసుకుంది, ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది. ఈ విషయం వచ్చి ఇంటికి వచ్చి చెప్పింది. ఇంటికి వచ్చి చెప్పడంతో మళ్ళీ అక్కే ఈ యొక్క పెళ్ళికి పూనుకోవాల్సి వచ్చింది. అయినప్పటికీ అక్క గురించి పెద్దగా తనకు కాబోయే భర్తకి చెల్లి చెప్పలేదు. పెళ్ళంతా దగ్గరుండి చేయించింది అక్కే. ప్రారంభం నుండి ఆఖరుకు దగ్గరుండి అన్నీ చూసుకుంది అక్కే. అక్క తాలూకా డబ్బులతోనే అన్నీ చేయించుకుంది. అయిపోయింది. భర్తతో పాటు భర్త తాలూకా తల్లిదండ్రులు ఉండే చోటుకి వెళ్ళిపోయింది చెల్లి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడే కాపురం ఉండడం మొదలుపెట్టింది. తన ఉద్యోగాన్ని కూడా ఆ వైపుకు ట్రాన్స్ఫర్ చేసు చేయించుకుంది. అక్కడికి వెళ్ళిపోయింది. అక్కడ కొంతకాలం ఉంది. పిల్లలు పుట్టారు. ఆమెకి ఇద్దరు పిల్లలు పుట్టారు. సిఏ అక్కకి మరి కూడా పిల్లలు పుట్టడం జరిగింది. ఇద్దరు, ఒక ఆడ ఒక మగ. ఆ ఆడ మగలో వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అవడం జరిగింది. చెల్లికి కూడా ఒక ఆడ మగ కూడా పుట్టడం జరిగింది. అయితే చెల్లికి పుట్టిన బిడ్డల కోసం ఈ అక్క తాలూకా పిల్లలు ఎప్పుడూ కూడా చాలా దూరం అన్నమాట. ఆ చెల్లి పనిచేసే ప్రాంతం చాలా దూరం అయినప్పటికీ అంత దూరం వెళ్ళి ఆ పిల్లలను చూసి సెలవులు వచ్చినప్పుడల్లా వాళ్ళతో పాటు కాలక్షేపం చేసి ఈ అక్క తాలూకా పిల్లలు సమ్టైమ్స్ ఈ అక్క కూడా వెళ్ళి వస్తూ ఉండేవారు. అయినప్పటికీ అక్కకి అక్క మీద ఉన్న కోపం ఆమెకు ఇంకా చల్లారలేదు. ఆ పగ ఇంకా తీరలేదు. మరి ఎందుకో తెలియదు. అక్క మీద ఎందుకంత పగ, ఎందుకంత కోపం ఎప్పటికీ తెలియలేదు. అయినప్పటికీ మరి ఆ పిల్లలు వెళుతూ వస్తుండేవారు. ఆ పిల్లల్ని చాలా అసహ్యంగా చూసేది, తన పిల్లలతో ఆడుకోనిచ్చేదే కాదు. అయినప్పటికీ అక్క కదా, అక్కకి ఉన్న ప్రేమే ఆ పిల్లలకి వచ్చింది. ఆ పిల్లలు కూడా మరి చెల్లి పిల్లలను ప్రేమించడం మొదలుపెట్టారు. సో ఎన్నైనా సరే ఆ పిల్లలు మాత్రం, ఆ చెల్లి పిల్లలు మాత్రం ప్రేమిస్తున్నారు. ప్రతి సెలవులకి వెళ్తారు, వస్తారు, చూస్తారు, ఆడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఆ చెల్లి అక్క పిల్లలకు మాత్రం ఆడుకోవడానికి కానీ ఏమీ ఇవ్వదు, పైగా అనుమానించేది కూడా. సో ఏదో ఒక రకంతో ఆ పిల్లల్ని కొట్టేది, తిట్టేది, అన్ని పనులు చేయాల్సిన పనులన్నీ చేసేది. ఇవన్నీ ఒక ఎత్తు. ఓకే, కాలం గడుస్తుంది, పెద్దవాళ్ళు అవుతున్నారు, అందరూ పెద్దవాళ్ళు అయ్యారు. ఈ అక్క తాలూకా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. అక్క తాలూకా కొడుకు ఎవరైతే ఉన్నారో ఆ కొడుకు వివాహం జరిగింది. వివాహం జరిగిన తర్వాత ఇదే అదనుగా చూసుకొని ఆ వివాహం జరిగిన తర్వాత ఆ కొడుకు యొక్క మరి ఆ భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో కొడుకు, అతని భార్య, అక్క తాలూకా కొడుకు, అతని భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరిని విడగొట్టే ప్రయత్నం చేద్దాం అనుకుంది. విడదీసేసింది కూడా విడదీసేసింది కూడా కోర్టులోని ఎంతో ప్రయత్నించాడు ఆ భార్యతో కలవడానికి కోసం అని. ఎందుకు విడిపోతుందో కూడా తెలియని పరిస్థితుల్లోకి వచ్చింది. చివరికి తేలింది ఏంటంటే ఈ అక్క, అక్క తాలూకా భర్త, పిల్లలకు ఉండే ఆస్తుల మీద మరి కన్ని కన్నేయించి ఆస్తులన్నీ కూడా మరి కోల్పోయేలాగా చేద్దామనే ప్రయత్నంతో ఆ కుర్రాడు తాలూకా భార్యకి లేనిపోనివన్నీ చెప్పించి ఇద్దరు దూరంగా ఉండేలా చేసింది. ఫైనల్గా వాళ్ళిద్దరు విడిపోయారు. అలాగే అక్క తాలూకా కూతురు ఎవరైతే ఉందో కూతుర్ని తన చెప్పు చేతుల్లోకి ఉంచుకుంది. ఇక్కడ మరో విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ చెల్లికి కొడుకు కూతురు, అలాగే వాళ్ళిద్దరికి కూడా వివాహాలు జరిగాయి. సో అయితే ఈ కూతురు తరక వివాహానికి సంబంధించి ఎప్పుడు లేనిది సడన్గా అక్క దగ్గరకు వచ్చి మొసలి కన్నీరు కార్చింది, ఏదైనా సంబంధం ఉంటే చూడక్క అని. అయితే ఓ మూడు సంవత్సరాల పాటు ఈ అక్క మరి చక్కగా ఈ యొక్క అమ్మాయి కోసం రెండు మూడు సంబంధాలు చూస్తే అన్నిటినీ కాదని మూడు సంవత్సరాల నుంచి ఈ చెల్లి కూతురు ఎవరైతే ఉందో అమ్మాయి ఎవరో ఒక అతన్ని ఆల్రెడీ ప్రేమించడంతో సడన్గా ఆ ప్రేమించిన వ్యక్తితోటి వివాహం చేసుకోవడం జరిగింది. ఈ లోపున అక్క ఏ సంబంధాలు అయితే చూసాయో ఆ సంబంధాలు ఏటికి కూడా నో అని చెప్పలేదు, ఎస్ అని చెప్పలేదు. దాంతో ఈ అక్కకి మరి చాలా బాధ అనిపించింది. ఆ విషయంలో చాలా బాధ అనిపించి మరి ఏమి చెల్లెమ్మా అని కూడా అడగలేకపోయింది, ఎందుకంటే అక్క ప్రేమిస్తూనే ఉంది. బట్ ఒకానొక సందర్భంలో అక్కకి పిలిచింది. అక్క తన కూతురు అంటే చెల్లి యొక్క కూతురు వివాహానికి అక్కని అతని కుటుంబాన్ని పిలిచింది. కానీ వెళ్ళేటప్పటికీ కనీసం వాళ్ళకి మర్యాద ఇవ్వలేదు, వాళ్ళ గురించి మాట్లాడలేదు, కనీసం భోజనం కూడా పెట్టలేదు. దీంతో పెళ్ళికి వెళ్ళారు, బిడ్డ మీద ఉన్న ప్రేమతో పెళ్ళికి వెళ్ళారు, వచ్చేసారు ఆ యొక్క కుటుంబం. సో ఇప్పుడు బయటకు వచ్చేసిన తర్వాత తన కుమారుడికి వివాహం జరగబోతుంది. మళ్ళీ ఎప్పుడు లేదు సడన్గా ఈ యొక్క చెల్లి నా కుమారుడికి వివాహం జరగబోతుంది అన్న ఉద్దేశంతో కాకుండా వచ్చి సడన్గా మనం చాలా రోజులు కలింది, సరదాగా బయటికి వెళ్ళి ప్రయాణం వెళ్దాము అని చెప్పి అనడంతో అబ్బా నా చెల్లి వచ్చిందని చెప్పి అక్క ఆనందించింది. మళ్ళీ ఆ ఫ్యామిలీ అంతా కూడా ఈ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ అంతా కలిసి చాలా బయటికి వెళ్ళడం జరిగింది. ఒక రెండు మూడు రోజులు స్పెండ్ చేశారు, తిరిగి వచ్చారు, చాలా బాగా జరిగింది. అంతే. ఇప్పుడు అక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొడుకు యొక్క పెళ్ళికి సంబంధించిన ప్రధానానికి సంబంధించిన కార్యక్రమానికి తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్ళింది, ప్రధానం అయిపోయింది. ప్రధానం తర్వాత కొద్ది రోజులకి ఆ యొక్క వివాహం కూడా జరిగిపోయింది కొడుక్కి. అంతే, మళ్ళీ అక్కను వదిలేసింది. సో ఇలాగా ఈ అక్క మీద పగని తీర్చుకుంటూనే ఉంది ఈ చెల్లి. ఎంతగా అంటే ఈ అక్క తలక కూతురు ఎవరైతే ఉందో ఆమెను కూడా తన చేతుల్లోనికి లాక్కుంది. ఆమె కూతురు ద్వారా ఫైనల్గా తేలింది ఏంటంటే ఈ అక్క తాలూకా కూతురు ద్వారానే ఈ యొక్క అక్క కొడుకుకు సంబంధించిన వైవాహిక జీవితం నాశనం అయ్యేలాగా చేసింది అని చెప్పి అది కూడా తెలిసింది. సో ఈ అక్క మీద ఎంతో పగతో ఉంది ఈ చెల్లి, చిట్ట చివరి వరకు పగతోనే ఉంది. ఇప్పటికీ ఈ అక్కతోటి పగతోనే ఉంది. ఆఖరికి అక్క తాలూకా భర్తను కూడా తన చెప్పు చేతుల్లోకి తీసుకొని ఆ అక్క బా బా బావల మధ్యలో కూడా గొడవను తీసుకొద్దామని కూడా చాలా ప్రయత్నాలు చేసింది. అయినప్పటికీ ఆ విషయంలో మాత్రం ఫెయిల్ అయిపోయింది. బట్ ఈ సందర్భంలో చెప్పాల్సింది, అక్కకి భార్య మీద అనుమానాన్ని రేకెత్తించింది.
దాంతో ఆ భార్యాభర్తల మీద కూడా మధ్య మధ్యలో ఈ మనస్పర్ధలు చిన్న చిన్న వచ్చేవి. అయినప్పటికీ బావ యొక్క మంచితనంతో ఆ యొక్క వైవాహిక జీవితం బాగుపడింది. సో ఇలాగ జరుగుతూ ఉండగా ఇలాగ జరుగుతూ ఉండగా అందరి దృష్టిలోని ఈ మా ఆ యొక్క అక్క తలక కుటుంబంలో ఉన్న ఆ కుటుంబ సభ్యులందరి మధ్య ఒక గొడవను తీసుకొద్దాన్ని తీసుకొచ్చి వాళ్ళల్లో వాళ్ళకి గొడవలు తీసుకుని వచ్చి విడగొడదామని ప్రయత్నాలు చేస్తుంది, చేస్తూనే ఉంది. సో కాబట్టి మళ్ళీ వెళ్ళిపోయింది. మళ్ళీ తర్వాత ఒక రోజుకి మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఏదో చిన్న బా మన పిల్లలు పుట్టిన ఫంక్షన్ ఏవో ఫంక్షన్లు ఉంటాయి కదా, బర్త్డే ఫంక్షన్లు అటు ఇటు వస్తే ఇప్పుడు ఏంది సడన్గా పిలిచింది అక్క తాలూకా ఫ్యామిలీని మళ్ళీ పిలిచింది. మళ్ళీ అక్క ప్రేమతోటి ఆ యొక్క చెల్లి తాలూకా ఫంక్షన్కి వెళ్ళింది. చెల్లి ఏ ఫంక్షన్కి అయితే పిలిచిందో ఆ ఫంక్షన్కి వెళ్ళింది. వెళితే అక్కడ అక్క ఫ్యామిలీకి అస్సలు గౌరవం అనేది ఇవ్వలేదు, పట్టించుకోకుండా ఉన్నది. మొట్టమొదటిసారి అక్క తాలూకా భర్త చూసి చాలా ఆశ్చర్యపోయారు, చాలా ఆశ్చర్యపోయారు. అక్క చూసింది, అక్క తాలూకా భర్త చూశారు, ఆ పిల్లలు చూశారు. ఇదంతా చూసి ఎందుకు ఈవిడ పగతో ఉంది, ఆవిడ కుటుంబాన్ని బాగు చేద్దామని ఆలోచన అయితే మాకుంది. ఆ రోజు ఆత్మహత్యా ప్రయత్నం చేసుకుంటే కాపాడాం. అలాగే ఈ బిడ్డ కడుపులో ఉంటుండగా కడుపు మీద తన్నింది, అయినా సరే క్షమించాం, ఇప్పటికి కూడా క్షమిస్తూ వస్తున్నాం. అయినప్పటికీ ఎప్పటిదాకా ఆ అక్క తాలూకా కుటుంబాన్ని నాశనం చేద్దామన్న పగతో ఈ యొక్క చెల్లి కూర్చొని ఉంది. ఇప్పటికీ ఆ చెల్లిలో రిపెంటెన్స్ రాలేదు. ఎందుకు జరుగుతుందని అక్కకే తెలియదు. అంటే ప్రాసెస్లో పగ ఎక్కడికైనా మనల్ని తీసుకెళ్ళిపోతుంది అని కథ ద్వారా తెలుస్తుంది. ఇప్పటికీ కూడా ఆ అక్కని ఈ చెల్లి ఏదో రకంగా వేధిస్తూనే ఉంది. పగతో రగిలిపోతుంది ఆ చెల్లి, ఎందుకనేది ఎవరికి తెలియదు. సో అందరికీ చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, పగ ఎంతకి దారి తీస్తుందో, ఏం చేయడానికైనా దారి తీస్తుంది, భార్యాభర్తలను విడగొట్టేస్తుంది, కుటుంబాల మధ్య గొడవలు తీసుకొని వస్తుంది. ఈ పగలు ప్రతీకారాలు వద్దు ఫ్రెండ్స్, మనకి వద్దు. ప్రేమించుకుందాం, ఒకరి ఎడల ఒకరు ప్రేమను కలిగి ఉందాం. మన బంధువుల్లో చాలామంది పగతో ఉంటారు. ఎందుకంటే మెయిన్ కారణం డబ్బు. వాళ్ళకన్నా మనం పైకి ఎదిగేసాం, వాళ్ళకన్నా మనం పైకి ఎదిగాం అన్న కుళ్ళు, అక్కసు. సో ఈ యొక్క డబ్బు అనేది ఏదైతే ఉందో మనుషుల్ని దూరం చేస్తుంది.
మనుషుల్ని బాగా దూరం చేస్తుంది. ఎక్కడి దాకా అంటే ఇన్ని సంవత్సరాల బట్టి కూడా మీరు ఇందాక చెప్పిన కథలో కనుక మనం చూసుకున్నట్లయితే ఎన్ని సంవత్సరాలైనప్పటికీ ఆవిడలోని ఆ యొక్క పగ మాత్రం తీరలేదు. ఆఖరికి ఆమెకు కూడా కోట్లాస్తుంది మళ్ళీ. సో ఆ అక్క మీద ఆ యొక్క ఫ్యామిలీ గురించి చెడ్డగా అందరికీ చెప్పడం జరుగుతుంది. సో ఇలాగ ఈ కథలో ఉంటుంది. అంటే పగ మనిషిని ఎక్కడి దాకా తీసుకెళ్ళిపోతుందో తెలియదు. అసలు ఎందుకు పగ అంది కూడా తెలియదు. కొన్ని కొన్నిసార్లు డబ్బే కారణం. వాళ్ళు అవతలుడు బాగున్నాడు చూసి మనం ఓర్వలేని పరిస్థితులు వచ్చేస్తున్నాయి. ఎదుటి వ్యక్తి బాగుపడితే మనం ఎందుకు మనం ఓర్చుకోలేకపోతున్నాం? సమాజం ఎందుకు ఇలా జరిగిపోయింది, మారిపోయింది? వాళ్ళు చదువుతున్న చదువులు ఏమయ్యాయి? పోనీ ఆ మాటలు నమ్మేసి జరుగుతున్నది మన కళ్ళ ముందు కనిపిస్తుందాన్ని మనం చూసి నమ్మకుండా ఎవరో చెప్పిన మాటలు వినేసి నమ్మేస్తే ఎలా? సో నా సలహా ఏంటంటే ఫ్రెండ్స్, ఎవరైనా ఏదైనా మనకి చెప్పిన తర్వాత ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి, అది నిజమా కాదని చెక్ చేసుకోండి. ఆ తర్వాత ఒక నిర్ణయానికి రండి. ఎందుకంటే ఇవాళ రేపు సొసైటీ చాలా చెడిపోయింది. ఒక నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించండి. ఒక వ్యక్తిని ద్వేషించే ముందు బాగా ఆలోచించండి. ప్రేమించడానికి ఆలోచించాల్సిన అవసరం లేదు, వెంటనే ప్రేమించండి. కానీ ద్వేషించే ముందు మాత్రం ఒకటికి పదిసార్లు ఆలోచించండి. అప్పుడే ఒక నిర్ణయానికి రండి. అసలు ద్వేషించడమే తప్పు. సో కాబట్టి మన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని ఎదుటి వ్యక్తి మనల్ని ప్రేమించే విధంగా ఉండాలి అన్నంతగా మార్చుకుందాం. ఆ దిశగా మనం ప్రయత్నిద్దాం. మన చుట్టూ ఉన్న వాళ్ళని మనం ప్రేమిద్దాం. మన బంధువుల్ని, మన మిత్రుల్ని అందరినీ ప్రేమిద్దాం. పగలు ప్రతీకారాలు వద్దు. మీ దగ్గర కూడా ఎవరైనా ఇటువంటి పగ తీర్చుకునే వాళ్ళు మీ లైఫ్లో కూడా ఉండుంటే వెళ్ళి అడిగండి, డైరెక్ట్గానే గట్టిగా వెళ్ళి అడిగేయండి. ఏమి మా కుటుంబం గురించి ఇలా ఆలోచిస్తున్నా, మా కుటుంబం గురించి ఎందుకు నువ్వు ఇలాగ చెడ్డగా చెప్తున్నా, గట్టిగా ముఖం మీద అడగండి. మొదట్లోనే అడుగుంటే ఎంతో బాగుంటుంది. అడగండి, నిలదీయండి, అప్పుడే వాళ్ళకి తెలుస్తుంది. సో కాబట్టి ఫ్రెండ్స్, ఇలాంటి పగ తీర్చుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో జాగ్రత్త. Thank you for watching my video. Have a nice day.